ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వాదశోధ్యాయః భక్తియోగః. 10వ శ్లోకం. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్యసి. పై శ్లోకంలో చెప్పిన విధంగా ఏ విధమైన అభ్యాసం చేయటానికి నీవు అసమర్థుడవైతే నాకు సంబంధించిన కర్మలనే ఆచరించు. ఆ కర్మలన్నీ నా కొరకే ఆచరించు. అలా చేసినా కూడా నీవు నన్ను పొందగలవు. పై విధంగా అభ్యాసం చేయలేని వాళ్ళు, చేయటానికి ఇష్టపడని వాళ్ళు అంటే కనీసం రోజుకు 10 నిమిషాలు కూడా భగవంతుని నిర్మలమైన మనసుతో ధ్యానం చెయ్యటానికి మనసు అంగీకరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ 10 నిమిషాలు మాత్రం ప్రాపంచిక సుఖాలు ఎందుకు వదులుకోవాలి అని కొందరంటే, మరికొంతమంది ఆ 10 నిమిషాలలో 10 రూపాయలో, 10,000, 10 లక్షలో సంపాదించాలని తాపత్ర పెడుతుంటారు. అటువంటి వారి గురించి కూడా పరమాత్మ మరొక మెట్టు కిందికి దిగారు. నువ్వు అభ్యాసం చేయటానికి, ధ్యానం చేయటానికి నువ్వు అసమర్థుడివి అయితే, నీకు చేతకాకపోతే, నీ మనసు అంగీకరించకపోతే దానికోసం నువ్వేం చింతించమాకు, నిరాశపడబాకు. నా జీవితం ఇంతే అంటూ చేతులు ముడుచుకొని కూర్చోకు. మరొక పని చెయ్యి. నీవు ప్రతిరోజు ఏమేం పనులు చేస్తున్నావో ఆ పనులే చెయ్యి, తప్పులేదు. కానీ ఆ కర్మలన్నీ నా పరంగా చెయ్యి, నా కొరకు చేస్తున్నాను అనుకుంటూ చెయ్యి, న్యాయంగా ధర్మంగా చెయ్యి. నీవు చేసే పనినే దైవంగా భావించి చెయ్యి. అది కూడా ఉపాసనగా మారుతుంది. ధనం సంపాదిస్తున్నాను అనుకుంటే ధర్మంగా సంపాదించు, మరొకరి ధనం దోచుకోకు, ఇతరులను కష్టపెట్టి హింసించి ధనం సంపాదించకు. అలాగే వ్యాపారాలు ధర్మబద్ధంగా చెయ్యండి. న్యాయంగా నీకు రావాల్సింది లాభం తీసుకో.
ఉద్యోగస్తులు కూడా తాము చేసే ఉద్యోగం ప్రజాసేవ కోసం చేస్తున్నామని, అది దైవకార్యమని శ్రద్ధతో చేస్తే అది కూడా భగవతారాధనే అవుతుంది. అలాగే వివాహమాడిన ధర్మపత్నిని, అర్ధాంగిని తన సహధర్మచారిణిగా భావించి ఆమెను తప్ప ఇతర స్త్రీలను కన్నెత్తి కూడా చూడకుండా చేసే ప్రతి కార్యము పరమాత్మ కొరకే ధర్మబద్ధంగా న్యాయపరంగా చేస్తే అది కూడా భగవంతుని ఉపాసనే అవుతుంది. ఇంకా చేతైతే ఇతరులకు ఉపయోగపడే కార్యాలు చేయాలి. రాజకీయ నాయకుల కర్తవ్యం సమాజానికి సేవ చేయటం, సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యాలి. కానీ ఈనాటి రాజకీయ నాయకులు వారికి ఉపయోగపడే పనులు, వారికి లాభించే పనులు చేసుకుంటూ సమాజాన్ని ఉద్ధరిస్తున్నామని చెప్పుకుంటున్నారు. నరకానికి దారి వెతుక్కుంటున్నారు. నీవు చేసే పూజలు, వ్రతాలు, భజనలు అన్నీ శ్రద్ధతో భక్తితో చెయ్యి. ధర్మంగా సంపాదించిన ధనంతో చెయ్యి. దర్జాగా సమాజాన్ని దోచుకుని భగవంతునికి బంగారు కిరీటాలు చేయిస్తే జైలు అంటే నరకానికి పోతారు. కాబట్టి న్యాయంగా ధర్మంగా సంపాదించిన ధనంతో దైవ కార్యాలు, సమాజ శ్రేయస్సుకు పనికి వచ్చే కార్యాలు నా పరంగా నా కోసం చెయ్యి. ఒక్క మాటలో చెప్పాలంటే నిష్కామ కర్మ, ఇతరులకు ఉపయోగపడే కర్మలు పరమాత్మ పరంగా చెయ్యాలి. ఆ ఫలితాలను పరమాత్మకు అర్పించి తరువాత వాటిని భగవంతుని ప్రసాదంగా స్వీకరించాలి. అప్పుడు కూడా ముక్తి లభించే అవకాశం ఉంది అని అంటున్నారు పరమాత్మ. 11వ శ్లోకం. అధైతదప్యశక్నోసి కర్తుం మధ్యాగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. నా గురించి స్మరణ, ధ్యానం, నిష్కామకర్మ ఇవన్నీ ఆచరించటానికి కూడా సాధ్యం కాకపోతే, శక్తి సమర్థత లేకపోతే, అప్పుడు కూడా నీవు నా యందు మనస్సు నిలిపి నీవు చేసే సమస్త కర్మల యొక్క ఫలములను నాకు అర్పిస్తే చాలు. పై శ్లోకంలో చెప్పిన విధంగా కూడా చేయటం నా చేత కాదు, నా వల్ల కాదు అని అనుకుంటే మరొక మార్గం కూడా చెబుతున్నారు పరమాత్మ. కనీసం నాయందు నీ మనస్సు లగ్నం చెయ్యి. నీవు ఏ పని చేసినా ఆ కర్మఫలమును నాకు అర్పించు, భగవదర్పణం చెయ్యి. అంటే ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఎన్నో పనులు చేస్తుంటాము. ఆ పనులు చేసేటప్పుడు నన్ను స్మరించుకో. ఈ పనులు నేను చేయటం లేదు, పరమాత్మ చేయిస్తున్నాడు.
నేను నిమిత్తమాత్రుడను, అన్నీ ఆ పరమాత్మకు అర్పిస్తున్నాను. నేను చేసే అన్ని కర్మలు వాటి ఫలితములు నావి కావు, ఆ పరమాత్మకు చెందుతాయి అని అనుకోవాలి. కేవలం అనుకోవటమే, చేసిన పనికి ఫలితం మనకు ఎదురుగా కనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఆ ఫలితాలను మనం పరమాత్మను ప్రసాదంగా స్వీకరిస్తాము. అప్పుడు మనలోని అహంకారం నశిస్తుంది. ఇదంతా పరమాత్మ అనుగ్రహం అనే భావన కలుగుతుంది. ఈశ్వరార్పణ బుద్ధి, ఈశ్వర ప్రసాద బుద్ధి కలుగుతుంది. మనకు ఏ లాభం కలిగినా ఏ నష్టం కలిగినా ఇదంతా ఆ పరమాత్మ ప్రసాదము అని స్వీకరిస్తే ఆ ఫలితము గురించిన ఆసక్తి, చింత ఉండదు. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనసులో చికాకు పరిచే ఆలోచనలు, భావనలు అన్నీ క్రమేణా అదృశ్యం అవుతాయి. దైవీ సంబంధమైన ఆలోచనలే కలుగుతుంటాయి. ఇదే మోక్షానికి తొలిమెట్టు, అంటే నర్సరీ క్లాసు. అందుకే పరమాత్మ మనలను నర్సరీ నుంచి ఆరంభించమంటున్నాడు. ఈ మెట్టు ఎక్కగలిగితే మిగిలిన మెట్లు ఎక్కటం కొంచెం సులభం అవుతుంది. దీనినే సర్వకర్మ ఫలత్యాగం అని పేరు పెట్టారు పరమాత్మ. ఇక్కడ కొంతమంది విపరీతార్థాలు కూడా తీస్తారు. అసాంఘిక కార్యక్రమాలు, ప్రజలకు హాని కలిగించే కార్యక్రమాలు చేసి అన్నీ భగవంతుడే చేయిస్తున్నాడు, నేను నిమిత్త మాత్రుడిని అని అనుకుంటే అది పొరపాటే. పరమాత్మ చెప్పిందేంటి? కేవలం ధర్మబద్ధంగా న్యాయపరంగా ఉంటే పనులు కానీ అసాంఘికమైన పనులు కావు. మనం చెడ్డ పదార్థాలు, తినకూడని పదార్థాలు దేవుడికి నివేదన పెట్టం కదా, అలాగే చేయకూడని పనులు చేసి ఆ కర్మల ఫలితాన్ని పరమాత్మకు అర్పించకూడదు. కేవలం న్యాయంగా ధర్మంగా చేసిన పనుల యొక్క ఫలితాలను మాత్రమే పరమాత్మకు అర్పించాలి. కాబట్టి మనం ఏ పని చేసినా రామార్పణం, కృష్ణార్పణం, భగవతార్పణం అంటూ చేస్తే ఆయా కర్మల ఫలితాలు మనకు అంటుకోవు. ఈ అర్పణం ఎలా చేయాలంటే యథాత్మవాన్ అంటే నాయందు మనసు పెట్టి అర్పణ చెయ్యి అని అంటున్నారు. ఏదో మాట వరుస కృష్ణార్పణం అంటే సరిపోదు. మనసా వాచా కర్మణ, నీ కర్మ ఫలములను నాకు అర్పించు, నాకు సమర్పించిన వాటిని తిరిగి నా ప్రసాదంగా స్వీకరించు.
అప్పుడే నీ మనస్సు కూడా నిర్మలంగా ఉంటుంది అని అంటున్నాడు పరమాత్మ. ఎవరెవరు వారి వారి మనస్తత్వాలకు తగ్గట్టు వారు పనులు చేసుకుంటున్నా ఆయా పనులు భగవదర్పితం చేస్తే చాలు. దీనినే సర్వకర్మ ఫలత్యాగం అంటున్నాడు. ఆయా కర్మల వలన కలిగే ఫలితములను ఇవి నావి కావు, భగవంతునివి అని వాటి మీద ఆసక్తి చూపించకూడదు. కానీ ఇదంతా నేను చేస్తున్నాను, ఈ ఫలితములను నేను అనుభవించాలి అనే భావన కలిగిన వారు తాము చేసిన కర్మఫలములను ఓ పట్టాన వదిలిపెట్టరు. దానికి నిరంతర సాధన కావాలి, ఓర్పు కావాలి. అందుకే యథాత్మవాన్ అంటే మనస్ఫూర్తిగా ప్రయత్నించాలి. అలా చేస్తే సాధించలేని కార్యము ఏది? 12వ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అభ్యాసం అంటే జ్ఞానము గొప్పది గొప్పది. జ్ఞానం అంటే ధ్యానము గొప్పది. ధ్యానం అంటే కర్మఫలత్యాగము గొప్పది. కర్మఫలత్యాగము చేస్తే పరమశాంతి చేకూరుతుంది. ఈ శ్లోకంలో పైన చెప్పబడిన మెట్లకు తరతమ భేదములు వర్ణిస్తున్నాడు పరమాత్మ. అభ్యాసంతో ఏదైనా సాధించవచ్చు అని చెప్పాడు. కానీ అభ్యాసానికంటే వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదివి జ్ఞానం సంపాదించటం ముఖ్యం. జ్ఞానము సంపాదించి ఆ జ్ఞానమును అభ్యాసం చెయ్యాలి. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదివి జ్ఞానం సంపాదించటం కంటే ప్రతిరోజు ధ్యానం చేయటం ఉత్తమం. ధ్యానం చేస్తే మనసు, ఇంద్రియములు అదుపులో ఉంటాయి. ఈ ధ్యానం చేయటం కన్నా చేసిన కర్మల ఫలములను వదిలిపెట్టటం ఉత్తమం. ఎందుకంటే ఈ కర్మల ఫలములు నావి కావు, ఈ కర్మలన్నీ పరమాత్మ పరంగా చేస్తున్నాను, ఈ కర్మల ఫలములు పరమాత్మవే అని భావిస్తే మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది. ధ్యానం చేస్తున్న ఆ కాసేపు మనసు నిర్మలంగా ఉంటుంది. అదేవిధంగా కర్మలు చేస్తూ ఆ కర్మల ఫలితములను పరమాత్మకు అర్పిస్తూ వాటిని పరమాత్మ ప్రసాదంగా స్వీకరిస్తే నిరంతరం ఆనందం, నిర్మలత్వము, ప్రశాంతత అనుభవించవచ్చు. ఎందుకంటే అందులో ఉండే ఆనందము, ప్రశాంతత ఇంకా దేనిలో ఉండదు. అంటే మనం మొట్టమొదట నేర్చుకున్న నిష్కామ యోగానికి వచ్చాము.
నిష్కామయోగము, కర్మఫలత్యాగము అన్నిటికన్నా గొప్పవి. తరువాత స్థానాలలో ధ్యానము, విజ్ఞానము, జ్ఞానము, అభ్యాసం వస్తాయి. వీటికన్నింటికీ నిర్మలమైన మనస్సు, చిత్తశుద్ధి ముఖ్యము. ఆ చిత్తశుద్ధి నిష్కామ కర్మ, కర్మఫల త్యాగం వలననే సిద్ధిస్తాయి. దాని వలన మనస్సుకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకే కర్మఫల త్యాగం అన్నిటికీ పునాది లాంటిది. పునాది బలంగా ఉంటేనే కట్టడం నిలబడుతుంది. అలాగే కర్మఫల త్యాగంతో ఆరంభిస్తే దానికి పైన ఉన్నవన్నీ వాటంతట అవే సిద్ధిస్తాయి అని అంటున్నాడు పరమాత్మ. ఇప్పటి వరకు మనం ఈ శ్లోకానికి పైన కనపడే అర్థం తెలుసుకున్నాము. కానీ ఇలా అర్థం చేసుకుంటే ఈ శ్లోకానికి విపరీతార్థాలు గోచరిస్తాయి. ఎందుకంటే పై శ్లోకాలలో జ్ఞానము అన్నిటికన్నా గొప్పది అని, కర్మఫలత్యాగం ఏదీ వీలు కాకపోతే ఆఖరుకు ఆచరించతగ్గది అని చెప్పారు. ఇప్పుడు ఈ శ్లోకంలో కర్మఫలత్యాగాన్ని అత్యంత శ్రేష్టంగా చెప్పారు. ఇవి ఒకదానికి ఒకటి విరుద్ధంగా కనిపిస్తున్నాయి. ఇంకా చెప్పటంలో ఉన్న విశేషం ఏంటంటే, మనం ఏదైనా ఒక వస్తువును గురించి చెప్పవలసి వచ్చినప్పుడు దానిని గురించి గొప్పగా చెప్పటం మనకు అలవాటు. బట్టల షాపుకు వెళ్తే షాపు వాడు చీరలు చూపిస్తాడు. అమ్మ, ఈ చీర చాలా మంచిది, నేత మంచిది, కలర్ పోదు, దీనిని తీసుకోండి అంటాడు. మీరు ఆ చీర పక్కన పెట్టి మరో చీర తీసుకుంటే దాని గురించి ఇంకా గొప్పగా చెప్తాడు. అలా మీరు ఏ చీర తీసుకున్నా దాని గురించి ఇంకా ఇంకా గొప్పగా చెప్తారు. అంటే వాడి ఉద్దేశం మీరు ఏదో ఓ చీర కొనాలని, మిగిలిన చీరలు గొప్పవి కాదు అని కాదు. అలాగే ఇక్కడ ఒకదానికంటే ఒకటి గొప్పవి అని చెబుతూ కర్మఫల త్యాగం గొప్పది అని చెప్పటంలో అర్థం. కనీసం మీ చేత ఈ కర్మఫల త్యాగం అన్నా ఆచరింప చేయాలని వ్యాసుల వారి ఉద్దేశం. అంతేకాని జ్ఞానము, ధ్యానము, అభ్యాసం కన్నా కర్మఫల త్యాగం గొప్పది అని కాదు. దేనికదే గొప్పది. కాకపోతే మనం ఆచరించటానికి కర్మఫల త్యాగం సులభంగా ఉంటుంది కాబట్టి, దానికంటే ఇంకా కింద ఆచరించవలసినది ఏదీ లేదు కాబట్టి దాని గురించి గొప్పగా చెప్తే అందరూ దాన్ని ఆచరించి పైమెట్టు ఎక్కటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి కర్మఫల త్యాగాన్ని అన్నిటికన్నా శ్రేష్టమైనదిగా చెప్పాడు. ఈ శ్లోకాన్ని అలా అర్థం చేసుకోవాలి. కానీ ఉన్నది ఉన్నట్టు చదువుకుంటే విపరీత అర్థాలు, పరస్పర విరుద్ధార్థాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి భక్తుల యొక్క గుణములు, లక్షణాల గురించి చెప్తున్నాడు పరమాత్మ. హరే కృష్ణ.